అలాగే సార్, సార్.
తప్పకుండా అలాగే చేద్దాం.
నాగా వస్తున్నాడు సార్.
జగదీష్, ఎందుకైనా మంచిది, నువ్వు లోపలికి వెళ్ళు. రావయ్యా, రా రా రా. సీఎంతో మీకు మీ రాజకీయాలకు దన్నమని వెళ్ళిపోయావంట. నువ్వు ఉదయించే సూర్యుడు అయ్యా. నువ్వు అలిగితే రాజకీయానికే గ్రహణం పడుతుంది.
అతను వాళ్ళ నాన్న చనిపోయిన బాధలో ఉన్నాడు సార్.
అరే అరే మర్చిపోయాను. అందరం వాళ్ళ నాన్న ఆత్మశాంతి కోసం రెండు నిమిషాలు మౌనంగా ఉందాం.
జగదీష్ ఎక్కడా?
ఎందుకు?
వాడు మా నాన్నని చంపాడు.
ప్రూఫ్ ఉందా?
మా నాన్నని వాడు ఎలాగైతే చంపాడో అలాగే వాడిని చంపి ఇదే ప్రూఫ్ అని నిరూపిస్తా.
రేయ్, ఏంట్రా ఆయన బెదిరిస్తున్నావు?
ఇలాంటి చెత్త లీడర్ల చెప్పు చేతుల్లో చెప్పు కింద బ్రతుకుతూ స్టూడెంట్స్ పరువు తీస్తున్నా నువ్వు మాట్లాడకు. లెక్కు ముందుకు పడిందో చిన్నప్పుడు తాగిన ఒక్క పాలు కక్కిస్తా.
నువ్వు ఒక హోమ్ మినిస్టర్తో మాట్లాడుతున్నావు.
లెఫ్ట్ సైడ్ రౌడీల్ని, రైట్ సైడ్ గుండాల్ని పెట్టుకుని కేజీ లెక్కన మాంసం పెట్టించి లీటర్ లెక్కన మందు కొట్టించి మామూలు మనుషుల్ని రౌడీలుగా తయారు చేసే నువ్వు హోమ్ మినిస్టర్ వా?
నేను తలుచుకున్నానంటే
సెక్యూరిటీ లేకుండా సెంటీమీటర్ కూడా కదలేని వాడివి నువ్వేంట్రా తలుచుకునేది? నేను డిసైడ్ అయి వచ్చింది వాడిని లేపేటానికి. అడ్డు పడ్డావో నిన్ను కూడా లేపేస్తా. జగదీష్!
ఎవరు?
వీడిని వ్యాన్లో పడండి. తీసుకెళ్ళండి.
ఒరేయ్, ఏమన్నా తెలిసిందా?
లేదురా, ఏమైపోయాడు రేడు?
ఒరేయ్, నాకు పోలీసుల మీద అనుమానం రా, వాళ్ళే ఏదో చేసుంటారు.
మీరు రండమ్మా. సార్, ఈవిడే నాగరాజమ్మ గారు.
ఓహో, నమస్కారం, కూర్చోండి.
నమస్కారం అండి. సార్, వారం రోజుల నుంచి మా అబ్బాయి కనిపించడం లేదు. పోలీసులు తీసుకెళ్లారన్నారు. ఏ స్టేషన్కు వెళ్ళి అడిగినా లేడంటున్నారు. వాడు ఏమైపోయాడని మాకు భయంగా ఉందండి. మాకు వాడు ఒక్కడే ఆధారం. వాళ్ళ నాన్నగారు కూడా పోయారు. మీరంటే వాడికి చాలా అభిమానం. మీకోసం వాడు ఏమైనా చేస్తాడు. మీరు నిరాహార దీక్ష చేస్తున్నారని వాడు మూడు రోజులు భోజనం కూడా చేయలేదండి. వాడికి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను సార్, తట్టుకోలేను.
సార్, మా అన్నయ్యని మాకు ఇప్పించండి సార్, కావాలంటే ఊరెళ్ళి వెళ్ళిపోతాం.
కంగారు పడకండమ్మా, ఈరోజు నాగరాజు కోర్టుకు హాజరు కావాలి. తను ఎక్కడున్నా సరే వెతికి తీసుకురమ్మని చెప్తాను. మీ అబ్బాయికి ఏం కాదు, ధైర్యంగా వెళ్ళిరండి. నేను హామీ ఇస్తున్నాను.
సూర్యదేవర నాగరాజు, సూర్యదేవర నాగరాజు, సూర్యదేవర నాగరాజు.
జరిగిన ప్రాణ నష్టానికి ధర్నాలకి కారణం మీరేనని ముద్దాయి నాగరాజు కోర్టు వారి సమక్షంలో చెప్పాడు. అదీ కాక మీరతన్ని బెయిల్ మీద విడుదల చేశారు. కానీ అతను కోర్టులో హాజరు కాలేదు. ఏమయ్యాడో తెలియదు. కాబట్టి మీరే అతన్ని ఏదో చేసుంటారని ప్రాసిక్యూషన్ వారి వాదన. దీనికి మీ సమాధానం ఏమిటి?
ఆయన ఏంటంటే సమాధానం చెప్పేది? సీఎం రాజీనామా చేయాల్సిందే. C M C M C M C M C M C M C M C M.
Court is adjourned.
ఈ రోజు శాసనసభలో ప్రతిపక్షాలు ముఖ్యమంత్రిపై ధ్వజమెత్తాయి. విద్యార్థి నాయకుడు నాగరాజు కోర్టులో హాజరు కాకపోవడానికి ముఖ్యమంత్రి చంద్రశేఖర్ నాయుడు గారి కారణమని, అందుకు వారు రాజీనామా చేయాలని డిమాండ్ చేశాయి. స్పీకర్ సభను మూడుసార్లు వాయిదా వేశారు. ప్రతిపక్ష నాయకుడు కాసయ్య గారు ముఖ్యమంత్రి రాజీనామా చేయాల్సిందేనని పోడియం దగ్గర బైఠాయించారు.
మీరు రాజీనామా చేయటం చాలా బాధాకరంగా ఉంది. ఎనీవే, నూతన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసే వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగవలసిందిగా కోరుతున్నాను.
అలాగే సార్.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం, రండి కూర్చోండి.
మా పార్టీ నాయకుడు రాజీనామా చేసిన సంగతి మీకు తెలుసు. అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలు జరిపే అవకాశం లేకుండా నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాను. ఇదిగోండి నా సపోర్టర్స్ లిస్ట్.
నేను నా పార్టీ ఎమ్మెల్యేలు ముప్పై రెండు మంది ఈయన ప్రభుత్వానికి సపోర్ట్ ఫ్రీ. ఇదిగోండి.
సపోర్ట్ని ఫ్రీ అనకూడదు, బేషరతు అనాలి. ఇలా లిస్టులు అప్పచెబితే చాలదు. కనీస మద్దతు కోసం కావలసిన నూట నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను నా ముందు హాజరుపరచండి. అప్పుడు మీకు అవకాశం ఇస్తాను.
అట్లాగేనండి, ఇక ఆ పని మీద ఉంటాం.
నమస్కారం.
హలో,
బాగున్నావమ్మా?
బాగున్నా నాన్న. ఏంటి గొంతు అదోలా ఉంది, జలుబు చేసిందా?
అవునమ్మా, మా టీవీలో ఒక సీరియల్ స్టార్ట్ కాబోతుంది. ఒక సన్నివేశం ముగింపు కోసం నన్ను అడిగారు. నువ్వేమన్నా సలహా చెప్తావేమోనని ఫోన్ చేశాను.
ఏ సీరియల్ నాన్నా?
తండ్రి కూతుళ్ళ కథ, కొత్త సీరియల్. కూతురు భర్త తండ్రి ప్రాణ స్నేహితుణ్ణి చంపేస్తాడు. ఆ విషయం తండ్రికి తెలుస్తుంది. ఈ సంగతి చట్టానికి చెప్పాలా వద్దా?
అదేంటి నాన్న, హత్య గురించి చెప్పకపోతే ఎలా?
చెబితే కన్న కూతురు పసుపు కుంకాలు పోతాయి కదమ్మా.
తప్పు నాన్న, కూతురు పసుపు కుంకాల గురించి ఆలోచిస్తే ఒక హంతకుడు తప్పించుకుంటాడు కదా. పైగా తను చంపింది తండ్రి ప్రాణ స్నేహితుడిని అంటున్నారు. రక్త సంబంధం కంటే స్నేహబంధం గొప్పది నాన్న. అతన్ని చట్టానికి అప్పచెప్పడమే కరెక్ట్.
Thanks అమ్మా, మంచి సలహా ఇచ్చావు.
ఏంటి అలా చూస్తావు? నాకు బొట్టు పెట్టు.
ఏంటమ్మా ఇదంతా?
సుహాసిని మా ఆయనకిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను నాన్న. ఏ ఆడదైనా భర్త రెండో పెళ్లి చేసుకుంటానంటే భరించలేదు. అలాంటిది నా చెల్లెల్ని నాకు సవతిగా పంపమని అడుగుతున్నాను.
అక్క, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు బొట్టు పెట్టి అడిగినా కాళ్ళు పట్టుకున్నా నువ్వు అనుకున్న జరగదు.
నేను అనుకున్నది జరగకపోతే నేను చచ్చిపోతానని చెప్పినా ఒప్పుకోవా?
అక్క, నీ మొగుడు గురించి నీకు తెలీదు, అతను ఒక హంతకుడు.
సుహాసిని, చెంప పగల కొడతాను. ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పు, అంతేగాని నీ బావని హంతకుడంటావా?
చెల్లెల్ని కొట్టే హక్కు నీకుంది కానీ హంతకుడు కాదనే అధికారం నీకు లేదమ్మా. ఈ నిజం ముఖ్యమంత్రి గారికి చెప్పి సాక్ష్యం ఇచ్చి రావడానికే బయలుదేరాను. ఇంతలో నువ్వు వచ్చావు. కూతురు పసుపు కుంకాలు తోడవడానికి భయపడుతున్న సీరియల్లో తండ్రిని నేనేనమ్మా. నా మాట నిజం కాదనుకుంటే నీ కళ్ళతో నువ్వే చూద్దువు గాని రామ్మా. చూసావమ్మా?
చూశాను మావయ్య. మావయ్య, లక్ష్మి నాకిచ్చి పెళ్లి చేసిన రోజు నువ్వు నా కాళ్ళు కడిగావు. ఇప్పుడు నా కన్నీళ్లతో నీ కాళ్ళు కడుగుతాను. ఆ క్యాసెట్ ఇచ్చే మావయ్య.
సారీ, నేనివ్వను.
సారీ మావయ్య. మావయ్య, ఆ భగవంతుడు నన్ను పుట్టించింది నీ ఇద్దరు కూతురు మెడలో తాళి కట్టడానికి, నా మెడలో ఉరితాడు పడ్డానికి కాదు. ప్లీజ్ ఆ క్యాసెట్ ఇచ్చే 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 క్యాసెట్ ఇచ్చే క్యాసెట్ ఇచ్చే.
నో, నేనివ్వను, నేనివ్వను, నేనివ్వను.
పోయాడు. ఆల్రెడీ ఒక హత్య చేశాను, ఇప్పుడు ఇది రెండోది. ఏ, మీరు కనుక ఎదురు తిరిగితే మిమ్మల్ని కూడా చంపేస్తాను. I kill you. I kill you.